ఇస్కాన్ టెంపుల్ దగ్గర గోవాల్డావ పక్కలో 15 ఏండ్లు గవర్నమెంట్ భూమి ఇస్తే నాయన విగ్రహం పెట్టుకొని ఒక బీఫారం పట్టా పుట్టించుకొని నేను ఉంటే ఒక ఆయన దోపిడీగా వచ్చి నేను ఇల్లు కడతాను, నీదేముంది తెచ్చుకోపో అంటాడు. కానీ 5 ఏళ్ళు అన్నదానం జరిగింది, 10 సంవత్సరాలైంది, 5 ఏళ్ళు ఆగిపోయింది. దాని గురించి ఆలోచన చేసి వాళ్ళు నిలబెట్టినారు. ఇప్పుడు నా చేత కాలేదని వచ్చి మేము సేవ చేస్తామని చెప్పి వాడు కొట్టాలేస్తాడు. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకోపో అంటాడు. కొడగండ్ల వెంకటేశ్, రాజకీయాల పంచాయతీ వెంకటేశ్, వాళ్ళు ఒక ఆరు మంది అంజీను, కుల్లాయప్ప, వెంకటేశు, వాళ్ళ నలుగురు అయ్యి, కరువు రమణ, వాళ్ళ నలుగురు తయారయ్యి వచ్చి పనిచేసినారు.
నువ్వు నేను చేసినా, నేను ఉన్నావు.
నేను 15 ఏండ్లు ఉంటే నేను అయ్యా మేము కూడా సేవ చేస్తాము, మేమేం ఇండ్లు కట్టుకోము, మేము కొట్టం ఎక్కొచ్చి మేము వేస్తామని చెప్పినారు అన్నారు. కానీ అయ్యో మేము ఇల్లు అంటే వీళ్ళు వినలేదు. అయ్యో వాడెంత ఏం చేస్తాడు లేని వాడే మనకు ఇప్పుడు దుర్మార్గంగా పనిచేసినాడు. ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోతావో, ఏ బీజేపీ దగ్గరికి పోతావో అంతా మా చేతిలో ఉండరు. చంద్రబాబుతో అయితే 5 నిమిషాలు నేను మాట్లాడగలుగుతాను అన్నాడు. కూడా ఇచ్చేసి వచ్చినామయ్యా, కలెక్టర్కి ఇచ్చిన, ఆర్డీఓ సంధానాలు ఇచ్చొచ్చారు. పోలీసులు ఏమన్నారు, ఎంఆర్ఓ ఆర్డీఓ గారి దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి అర్జీ ఇపో పెద్ద ఆయన అన్నాడు జిల్లా ఎస్పీ. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నా కాలేదంటే మేము వాళ్ళు ఎంఆర్ఓ రమ్మంటే మేము వచ్చి ఫైట్ చేసి నీ ఖాళీ చేపిస్తాం, నీ స్థలము ఆక్రో చేపిస్తాము అని చెప్పినారు.
శ్రీ కాసిరెడ్డి నాయన సేవా సమితి మేమంతా మెంబర్లము. కాసిరెడ్డి నాయన సేవా సమితి 2016లో రిజిస్ట్రేషన్ అయిపోయింది. కమిటీ సభ్యులందరూ కలిసి అంతా ఆడ ఇది చేసుకుంటుండే నాగేంద్ర ఆచార్య అనే అతను ఫౌండరు, ప్రెసిడెంట్. ఆయన గత 15 సంవత్సరాలుగా ఆ ప్లేస్ను బాగా ఎంత గుడి కట్టించి అక్కడ కాసిరెడ్డి నాయన సేవా సమితి అని కొద్ది రోజులు అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణం వల్ల తన కుమారునికి ఆరోగ్యం బాగలేక, హెల్త్ పరంగా బాగలేక ఆ కుమారుడు చనిపోయిన తర్వాత అక్కడ పోవడం, కొద్ది రోజులు గుడికి పట్టించుకోకుండా, కొద్ది అన్నదానం చేయకుండా వదిలేసినాడు. వదిలేసిన తర్వాత కొద్ది రోజులకి ఇప్పుడు గతం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలలు, 2 నెలల కిందట రాజీవ్ కాలనీకి చెందిన కొనుకొండ్ల వెంకటేష్ అనే అతను, సీనా, కరువు వెంకటే రమణ వీళ్ళంతా కలిసి దౌర్జన్యంగా మేము సేవ చేస్తామని గుడి దగ్గరకు వచ్చి సేవ చేస్తామని అని చెప్పి సేవ చేసుకుంటూ దౌర్జన్యంగా గుడి స్థలాన్ని ఆక్రమించుకొని కొట్టాలు వేసుకున్నారు. కొట్టాలు వేసుకున్న తర్వాత ఎందుకయ్యా కొట్టాలు వేసినామంటే సేవ చేస్తాం, ఎవరన్నా వచ్చి కొట్టాలు వేస్తారేమోనని మేమే వేసినాము అది ఇది అని చెప్పి అనుకొని ఇప్పుడు కొట్టాలు తీసేయండి, ఇప్పుడు గుడి కూడా మాదే, అది మీది కాదు అని చెప్పి మళ్ళా కొత్తగా గుడికి రిజిస్ట్రేషన్ చేసే కూడా మొదలు పెట్టినారు. పెట్టినారు. అది రిజిస్ట్రేషన్ అనేది తెలియదు. మేము దాని పరంగా మేము స్పందనలోను ఎస్పీ దగ్గర కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళు చర్య తీసుకొని ఆ మీడియా ద్వారా కూడా మేము కంప్లైంట్ ఇస్తే మాకు న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాం. ఇన్ని మీ కమిటీ సభ్యులందరూ చేరి మళ్ళీ రెన్యువల్ కూడా చేసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు దౌర్జన్యం చేసినందువల్ల ఇప్పుడు మేము సేవ చేయడానికే వచ్చినాం అక్కడ. మాకు ఏది భూమి కావాలా, ఇంకోటి ఇంకోటి కావాలని ప్రజలకు సేవ చేసేకి వచ్చినాము. మా గుడి, మా గుడి స్థలము మాకు కావాలా, మాకు కావాలని కోరుకుంటున్నాం. మేము ధర్నాలైనా చేస్తాము, ఎస్పీ దగ్గరికి మళ్ళీ అయినా పోతాము, ఎంఆర్ఓ దగ్గర పోయి కూడా ఎన్నో విధాల ప్రయత్నాలు చేస్తాము అని తెలియజేయడం జరిగింది.